ఇక సత్యమూర్తి ఇంటికి అప్పులోళ్ళు వచ్చి డబ్బులు ఇమ్మని గొడవ చేస్తూ ఉంటారు. అంతలో దేవా, రే వాళ్ళు వచ్చి నాన్న గురించి నోటుకొచ్చినట్టు మాట్లాడుతుంటే చూస్తూ ఊరుకుంటావేంట్రా, వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేయొచ్చుగా అని రంగా మీద అరుస్తూ ఉంటాడు. రే నువ్వెవర్రా మాట్లాడడానికి, నాన్న నిన్ను కొడుకే కాదని గుడిసెలోకి వెళ్ళగొట్టాడు, అయినా నీకు సిగ్గులేదా, కొడుకులాగా మాట్లాడుతున్నావు అని రంగా పోట్లాడుతూ ఉంటాడు. దాంతో దేవా ఏం మాట్లాడావురా నిన్ను అని రంగా షర్ట్ పట్టుకొని ఇద్దరు కూడా తన్నుకోబోతూ ఉండగా ఆనంద్ వెళ్ళి వాళ్ళిద్దరిని వెడం తీయబోతూ ఉండగా ఆనంద్ని తోసేస్తారు. ఆనంద్ వెళ్ళి కింద పడుతున్న సమయానికి సత్యమూర్తి అక్కడికి వస్తాడు. సత్యమూర్తి కాళ్ళ దగ్గర పడ్డ ఆనందం చూసి సత్యమూర్తి చాలా కోపంగా, నువ్వు ఆ గుడిసెలో కూడా ఉండటానికి వీల్లేదు, వెళ్ళిపో అని దేవాని అరుస్తూ ఉంటాడు. దాంతో దేవా మిథున ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. ఇక తర్వాత సీన్ కట్ చేస్తే దేవా మిథున ఇద్దరు సరాసరి సత్యమూర్తి ఇంట్లోకి అడుగు పెట్టి లోపలికి వెళ్ళగానే, నువ్వు నా ఇంట్లోకి ఎందుకు వచ్చావు అని సత్యమూర్తి అడుగుతూ ఉంటాడు. నీ కొడుగ్గా నీ ఇంట్లో ఉండే హక్కు నాకుంది నాన్న అని దేవా అనగానే సత్యమూర్తి కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటాడు.